సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% job guarantee. 9666365365.
Narendra Damodar Das Modi అను నేను అంటూ ముచ్చటగా మూడోసారి భారతదేశ ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టేందుకు modi రెడీ అయ్యారు. నెహ్రూ తర్వాత ఈ దేశంలో హ్యాట్రిక్ ప్రధాని అయిన ఏకైక నాయకుడిగా నరేంద్ర modi హిస్టరీ క్రియేట్ చేశారు. ఇక ప్రధానిగా modi ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు సర్వం సిద్ధమయ్యాయి. ఈ కార్యక్రమానికి ప్రముఖులతో పాటు వివిధ దేశాల నేతలు కూడా హాజరు కానున్నారు. వరుసగా మూడోసారి ప్రధానమంత్రి పదవిని చేపట్టేందుకు నరేంద్ర modi సిద్ధమయ్యారు. ఆదివారం రాత్రి 7:15 ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ వేదికగా modi ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రధానమంత్రితో పాటు దాదాపు 27 నుంచి 30 కేంద్ర మంత్రిమండలి సభ్యులతో పదవీ ప్రమాణం చేయించనున్నారు. వీరిలో దాదాపు మూడో వంతు మంది ఎన్డీఏ కూటమి మిత్రపక్షాల ఎంపీలే ఉంటారని అంచనా. కొందరు కేంద్ర సహాయ మంత్రులుగాను ప్రమాణం చేయనున్నారు. modi ప్రమాణ స్వీకారోత్సవానికి దాదాపు 8,000 మంది అతిథులు హాజరు కాబోతున్నారు. 7 పొరుగు దేశాల ప్రభుత్వాధినేతలు కూడా ఈ జాబితాలో ఉన్నారు. శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమ్ సింఘే, మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్, నేపాల్ ప్రధాని పుష్ప కమల్ దహాల్ ప్రచండ, మారిషస్ ప్రధాని ప్రవింద్ కుమార్, భూటాన్ ప్రధాని తోబ్కే తదితర విదేశీ ప్రముఖులు హాజరు కానున్నారు. ఇప్పటికే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, సీషెల్స్ ఉపాధ్యక్షుడు అహ్మద్ ఆఫీఫ్ ఢిల్లీ చేరుకున్నారు. ఇక ఎన్డీఏ మిత్రపక్షాల నేతలు హాజరు కానున్నారు. tdp అధినేత chandrababu నాయుడు, janasena అధ్యక్షుడు pawan kalayan సైతం modi ప్రమాణ స్వీకారంలో పాల్గొంటారు. మరోవైపు ఢిల్లీ వ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేసినట్లుగా ఉన్నతాధికారులు వెల్లడించారు. స్థానిక పోలీసులతో పాటు కీలక ప్రాంతాల్లో పారామిలిటరీ బలగాలు, ఎన్ఎస్జీ కమాండోలు, డ్రోన్లు, స్నైపర్లను మోహరించారు. ఢిల్లీని నో ఫ్లైట్ జోన్గా ప్రకటించారు. రాష్ట్రపతి భవన్ లోపల బయట మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. మొత్తంగా మరికొన్ని గంటల్లో మూడోసారి ప్రమాణ స్వీకారం చేసి సరికొత్త చరిత్రను సృష్టించనున్నారు నరేంద్ర దామోదర్ దాస్ modi.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.